హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే దేశవ్యాప్తంగా సీనియర్ సిటిజన్స్కు సంబంధించి అంటే డెబ్బై ఏళ్లు పైబడిన వృద్ధులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ను తెలియజేసిందండి. అయితే వారికి ఆయుష్మాన్ భారత్ పథకాన్ని వర్తింపచేస్తున్నట్లు తెలియజేసిందండి. అయితే దీని ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆరు కోట్ల మంది సామాన్య ప్రజలకు లబ్ధి చేకూరుతుందని కేంద్ర ప్రభుత్వం తెలియజేసిందండి. అయితే ఈ పథకం ద్వారా ప్రతి కుటుంబం ఏటా ఐదు లక్షల రూపాయలను ఉచిత వైద్య సహాయం కోసం ఉపయోగించుకోవచ్చండి. అయితే ఈ పథకానికి సంబంధించి బుధవారం ఢిల్లీలో ప్రధాని మోడీ అధ్యక్షత నిర్వహించిన కేంద్ర కేబినెట్లో అయితే ఈ నిర్ణయాన్ని తెలియజేశారు. ఇక ఈ పథకానికి సంబంధించి ఏ ఏ అర్హతలు ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలనైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే, అయితే కేంద్ర ప్రభుత్వం దేశ ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను అందిస్తుందండి. అందులో నుంచి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆరోగ్యానికి సంబంధించి ఆయుష్మాన్ భారత్ పథకానికి సంబంధించి పేద మరియు మధ్యతరగతి ప్రజల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సారించిందండి. అయితే ఈ ఆయుష్మాన్ భారత్ పథకం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య పథకం అనే చెప్పుకోవచ్చండి. అయితే ఈ పథకం ద్వారా ఆరు కోట్ల సీనియర్ సిటిజన్స్కు సంబంధించి ఆరోగ్యపరమైన ఖర్చులకు సంబంధించి సామాన్య ప్రజలు లబ్ధి చేకూరుతారని కేంద్రం తెలియజేస్తుందండి. అదేవిధంగా ప్రతి కుటుంబం ఏటా ఈ పథకానికి సంబంధించి ఐదు లక్షల రూపాయల ఉచిత చికిత్స పొందేందుకు కేంద్రం అవకాశాన్ని కల్పించనుందండి. ఇక ఈ ఆయుష్మాన్ భారత్ పథకానికి సంబంధించి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలను కానీ మనం తెలుసుకున్నట్లయితే ప్రతి పేద మరియు మధ్యతరగతి, ఇక దానితో పాటు దిగువ మధ్యతరగతి వారు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చండి. ఇక ఈ పథకానికి గాని మీరు అర్హులైనట్లయితే దీని ద్వారా మీకు దేశంలోని ప్రతి ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఆసుపత్రుల్లో అయితే ఉచితంగా చికిత్సను పొందవచ్చండి. ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్సను పొందవచ్చండి. ఇక ఇదే విధంగా ఆసుపత్రిలో చేరిన తరువాత కూడా మొదటి పదిహేను రోజుల వరకు కూడా అయ్యే ఖర్చును ప్రభుత్వమే చెల్లిస్తుందండి. ఇక దరఖాస్తుకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేం కావాలి అని మనం చూసుకున్నట్లయితే మొదటిగా ఈ పథకానికి అప్లై చేసుకునేవారు డెబ్బై ఏళ్ళు అయితే నిండి ఉండాలండి.
ఇక అదేవిధంగా Aadhaar card, ration card, income certificate, caste certificate, దీనితో పాటు పాస్పోర్ట్ సైజ్ ఫోటో మరియు మన యొక్క సిగ్నేచర్ కూడా అందులో సబ్మిట్ చేయాలండి. డెబ్బై ఏళ్ల వయసు కలిగి ఉండి ఈ డాక్యుమెంట్స్ను కానీ మీరు కలిగి ఉన్నట్లయితే మీ సమీపంలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రాల్లో మీరు కానీ ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే ఏటా ఐదు లక్షల రూపాయల వరకు ప్రభుత్వ సహాయం ద్వారా ఉచిత చికిత్సనైతే పొందవచ్చండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.